నిన్న ఈ పక్క పొలం సొరకాయ రైతుని అడిగితే ఈ సంవత్సరం అంటే మొన్న సీజన్లో భలే లాభాలు వచ్చినాయండి, ఇంకో ఎకరం కౌలుకు తీసుకున్నాను, మళ్ళీ సొరకాయ వేస్తా అన్నాడండి. అంటే మనలో చాలామంది సొరకాయ తింటలేదు కానీ తాగుతున్నారు, అవగాహన వచ్చింది. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి అవగాహన కల్పించడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. మరి మంచి సమాచారం అని మీకు అనిపిస్తే ఇమీడియట్గా మన వాళ్ళకి షేర్ చేయండి. పొట్ట తగ్గిపోవాలి, తిన్నది తిన్నట్టు అరిగిపోవాలి, బీపీ షుగర్ కూడా కంట్రోల్లో ఉండాలి, స్కిన్ బ్రహ్మాండంగా గ్లోతో ఉండాలి, లివర్ డిటాక్సిఫై అయిపోవాలి. ఇన్ని ఉన్నాయండి సొరకాయలో. ఎందుకంటే 96% ఇందులో నీళ్లే ఉంటాయి. కానీ ఆ ఉన్న కొద్దిగా కూడా మంచి మంచి న్యూట్రియంట్స్ ఉంటాయండి. ఎక్కువ పొటాషియం ఉంటుందండి ఇందులో, గుర్తుంచుకోండి. పొటాషియం చేసే మేలు మరి అంతా ఇంత కాదు కదా. బీపీ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుందండి, హాయిగా నిద్రపట్టడానికి ఉపయోగపడుతుందండి. ఒక సొరకాయ జ్యూస్ అంటే ఒక గ్లాస్ జ్యూస్ తాగేసి ఒక అరగంట గట్టిగా వాకింగ్ చేయండి, మీ పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు తగ్గకపోతే చూడండి అంటున్నారు. అంటే నేను చెప్తుందే కాదు, జనరల్గా ఎక్స్పర్ట్సే చెప్తున్నారండి, గుర్తుంచుకోండి. ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి మంచి విషయాలన్నీ నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను కదా. సో అంటే చాలామందికి సొరకాయ అనగానే మొహం అలా పెడతారు, కొంతమందికి అయితే చిరాకు, కొంతమందికి వాంతులు కూడా వచ్చేస్తాయండి. కానీ 10-20 రూపాయల్లో ఇల్లంతా చేసుకునే జ్యూసు ఏదైనా ఉందా అంటే ఇంటంతటికి మంచి చేసే జ్యూస్ ఏమైనా ఉందా? ఇప్పుడంటే కాస్త చలికాలం కాబట్టి కొద్దిగా కోల్డ్ చేసే అవకాశం కొంతమందికి ఉంటుంది, మీరు పక్కన పెట్టేయండి. కానీ ఒళ్ళు ఎప్పుడు వేడిగానే ఉంటుందండి. అంటే ఒంట్లో వేడి ఉంది, ఆ వేడి తగ్గించాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది అద్భుతంగా ఉపయోగపడుతుందండి. ఇంకెలా చేసుకోవాలి ఏంటి మళ్ళీ ఇదొకటి అడుగుతారు మన వాళ్ళు. ఏం లేదండి, మిక్సీలో వేసి కొట్టేసి పిండి వేయడమే అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఆ వేసి కొట్టేసేటప్పుడు కాస్త పుదీనా వగేరా వేసుకుంటే ఇంకా మంచిది. దింపేసిన తర్వాత కాస్త నిమ్మరసం వేసుకుంటే ఇంకా మంచిది. మరి ఈ సొరకాయ చేసే మేలు అంతా ఇంత కాదండి. రోజు మనం తినేదో తాగేదో ఏదో ఒక దాని గురించి చెప్పుకుంటున్నాం అంటే అవి కూడా యాడ్ చేసుకోండి స్వామి, లైఫ్లో ఇవన్నీ యాడ్ చేసుకుంటే బాగుంటామని. పూర్వం బాగా తినేవాళ్ళు, అంతంత సొరకాయ ముక్కలు వేసుకొని మంచిగా దప్పడం సాంబారు పెట్టుకొని తినేవాళ్ళు, గుర్తుందా? ఈరోజు సొరకాయ తినడమే మానేశాం కాబట్టి కనీసం తాగండి అని చెప్పడం నా ఉద్దేశం. రెండోది, చీపెస్ట్ డ్రింక్ అవుతుంది ఇంటిల్లి పాదిటి తాగటానికి. ఒక్క బీపీ షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే ఏదైనా తేడా ఉంటే డాక్టర్ గారికి చూపించుకోండి తప్పించి మిగిలిన వాళ్ళు అసలు ఏం ఆలోచించక్కర్లేదండి. ఎందుకంటే అంత మంచి మినరల్ కంటెంట్ ఉంది, రిచ్ ఫైబర్ కూడానండి. పొట్టకి ఎంత అంటే అంత మేలు చేస్తుందండి. పొట్ట హాయిగా ఉంటే బుర్ర కూడా హాయిగా ఉంటుంది కదా. మరి ఇన్ని లాభాలు ఉన్న సొరకాయ అసలు మీరు తాగుతున్నారా? వాస్తవం చెప్పండి, ఎప్పుడైనా తాగారా? ఆ రోజు మీ ఫీల్ ఏంటి? ఈ మధ్య పొలమంది తాగుతున్నారని చెప్పాను కదా ఇందాక, రైతు గట్టిగా వేస్తున్నాడని, మీ ఫీలింగ్ ఏంటి? ఇవన్నీ మీరు షేర్ చేస్తే మన వాళ్ళందరికీ ఉపయోగపడతాయండి. లైఫ్ స్టైల్ పోయింది కదా, మళ్ళీ మంచిగా తెచ్చుకుందాం. ఫాలో అవుతూ ఉండండి.